ఆ తర్వాత ఇప్పుడు మనము వృషభ రాశి గురించి చెప్పుకుందాం. 2026 సంవత్సరం వృషభ రాశికి ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తున్నాను. వృషభ రాశి వారికి ఆర్థిక స్థిరత్వం, లాభం వచ్చే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మీరు గతంలో పెట్టిన కష్టాన్ని, ఫలితాలను ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. ఓపికగా ఉంటే విజయాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఉద్యోగంలో స్థిరమైన పురోగతి ఉంటుంది. ప్రమోషన్, జీతం పెరుగుదల అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాలు, కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారంలో మాత్రం జాగ్రత్త అవసరము. ఆదాయం పెరుగుతుంది. సేవింగ్స్ పెంచుకునే మంచి అవకాశం ఇప్పుడు ఉన్న సమయంలో సేవింగ్స్ పెంచుకునే అవకాశం చాలా బాగుంది. ఈ రాశి వాళ్ళకి ఇల్లు, వాహనం వంటివి కొనుగోలు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అనవసర ఖర్చులు తగ్గిస్తే భవిష్యత్తులో చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ప్రేమ వివాహంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. వివాహం కాని వారికి పెళ్లి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. చిన్న చిన్న అపార్థాలు వచ్చినా కానీ సులభంగా పరిష్కారం దొరుకుతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. షుగర్, బీపీ లాంటి విషయాలపై జాగ్రత్త అవసరము. ఈ రాశి వాళ్ళు సరైన ఆహారం తీసుకుంటే ఆరోగ్యం బాగుగానే ఉంటుంది. ఈ రాశి వారికి ఫిబ్రవరి, మే, సెప్టెంబర్, డిసెంబర్ ఈ నెలల్లో శుభ ఫలితాలు ఇచ్చేవిగా చెప్పవచ్చు. అలాగే జూన్, జూలై నెలల్లో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. ఈ రాశి వారికి నెమ్మదిగా ఎదిగే అవకాశం ఉంది. ఓర్పు పాటిస్తే విజయం తప్పకుండా లభిస్తుంది.